Friends, good morning, welcome back to my channel Sameena fashions. ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, సేమ్ డిజైన్స్, రెండు కూడా సేమ్ డిజైన్స్. శారీని బట్టి ఎలా లుక్ వస్తుంది అనేది తెలియడానికి నేను ఈ వీడియో చేశానండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా మనకు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ శారీకి చూడండి ఎంత చక్కగా ఎలివేట్ అయింది కలర్ అనేది. చూడండి, బార్డర్ వచ్చేసి రెడ్ బార్డర్ అనమాట. రెడ్ బార్డర్ రెడ్ బ్లౌజ్ తీసుకున్నారు. యాక్చువల్గా ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట, ఇద్దరికి సేమ్ డిజైన్ కావాలి అని సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు. కాబట్టి శారీని బట్టి మనకి వర్క్ వస్తుంది. చూడండి, ఈ శారీ వచ్చేసి రెడ్ బార్డర్ వచ్చింది. మనకు శారీ కలర్ వచ్చేసి మెయిన్ కలర్గా ఇచ్చేసి మిగతాది మన బార్డర్లో సిల్వర్ ఉంది కాబట్టి సిల్వర్ యూజ్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చింది. సిల్వర్ కాంబినేషన్ చాలా హైలైట్గా వచ్చింది. శారీ లైట్ కలర్ ఉండింది కాబట్టి మనకి రెడ్ పై ఈ డిజైన్ చాలా చక్కగా వచ్చింది. అదే ఇటు చూడండి, గ్రీన్ శారీ తీసుకున్నారు. గ్రీన్ శారీకి కొంచెం పింక్గా, పింకిష్ అనమాట, అంటే పాండ్స్ పింక్ అంటారు కదా, ఆ పింక్లో మనకి బ్లౌజ్ వచ్చింది. దేనికి అదే బాగుందండి సింపుల్గా. ఇందులో గోల్డ్ జరీ పెట్టాను నేను. గోల్డ్ జరీ వచ్చేసి మనకి గోల్డ్ వచ్చేసింది. శారీలో వచ్చేసి డార్క్ గ్రీన్ ఉండింది చూడండి, డార్క్ గ్రీన్. ఆ గ్రీన్ మనం దీంట్లో యూజ్ చేసాం. చాలా హైలైట్ వచ్చిందనమాట. ఒకటేమో సిల్వర్ కాంబినేషన్, ఒకటేమో గోల్డ్ కాంబినేషన్తో వేసాను. చాలా చాలా బాగా వచ్చాయి డిజైన్స్ మాత్రం. స్టిచ్చింగ్ కూడా నేనే చేయాలి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా రెండు బ్లౌజెస్ ఎలా ఉన్నాయనేది మీకు నేను వీడియోలో చూపిస్తాను. మీకు మాత్రం ఈ రెండు కాంబినేషన్స్లో ఏ కాంబినేషన్ బాగా నచ్చింది అనేది ఒక కామెంట్ చేయండి. దసరా సీజన్ కదండి, చాలా బిజీగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఇలాంటివి వేయించుకుంటున్నారు. కొంచెం నార్మల్ నార్మల్ వాళ్ళైతే హెవీ డిజైన్స్ కూడా నచ్చుతారనమాట. వీళ్ళు వేయించుకున్న వాళ్ళు కొంచెం పెద్ద ఏజ్ అనమాట, అందుకని వాళ్ళు సింపుల్ డిజైన్ని ఇష్టపడ్డారు. మీకు ఎంతమందికి ఈ డిజైన్ నచ్చింది అనేది ఒక కామెంట్ చేయండి. ఈ రెండిట్లో ఏ డిజైన్ బాగా ఉంది అనేది కూడా మీరు కామెంట్ చేయండి. మీకు కూడా ఈ డిజైన్స్ కావాలి, నచ్చినాయి, మీరు కూడా వేయించుకోవాలి అనుకుంటే మాత్రం నా వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, దానికి మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. చాలామంది ఆన్లైన్ ఆర్డర్స్ ఇస్తున్నారు మనకి. ఆల్రెడీ నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. వాటిలో మీకు నమ్మకంగా మీకు ఏ శారీ పిక్ పెట్టండి, ఆ శారీలో బార్డర్ ఆ కలర్ ఏ కలర్ కావాలనేది మీరు చెప్తే అదే కలర్ని బట్టి నేను కాంబినేషన్స్ని బట్టి వర్క్ చేస్తున్నాను. మీకు ఈ డిజైన్స్ కాకపోయినా ఇంకా ఏదైనా నచ్చినా కానీ మీరు నాకు షేర్ చేయొచ్చండి. ఆ డిజైన్ పక్కాగా నేను మీకు వేసి పంపిస్తాను. ఓకేనా? రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, బాయ్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.